పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన కార్యకర్తలు పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని బైకులకు బోర్డులు పెట్టుకుని తిరగడంపై విమర్శలు చెలరేగుతున్న నేపథ్యంలో పిఠాపురం పర్యటనలో పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అంటూ బోర్డులు పెట్టుకుని తిరిగి తనకు చెడ్డ పేరు తేవద్దని యువకులకు సూచించారు. రహదారి నిబంధనలు పాటించాలని అధికారులు అడిగితే పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని చెప్పొద్దని కోరారు. అంత సరదాగా ఉంటే తాను కొన్న 2 ఎకరాల భూముల్లో బైక్లను తిప్పుకోవాలని సూచించారు.
మీరు ఏమి తిరిగారు? ఎండనక వాననక విపరీతమైన ఉష్ణోగ్రతలో కష్టపడి కష్టపడి మీరు తిరిగి గెలిపించినందుకు ఈ నేల రుణం తీర్చుకుంటాను అని పంచుకున్న ఒకటి చెప్తాం. మీరు ఎమ్మెల్యే గారి తాలూకా, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని జాగ్రత్త, చెడ్డ పేరు తీసుకురాకండి. పోలీస్ అధికారులు, ఆర్టీఓ అధికారులు ఆపి మీ నెంబర్ ప్లేట్ ఏదంటే మా పిఠాపురం తాలూకా అని చెప్పకండి, కొడతారు నన్ను తిడతారు. అలాగే వన్ వేలో వెళ్ళిపోతా ఏంటి ఇదంటే పిఠాపురం తాలూకా ఎమ్మెల్యే మాకు అలా కాదు. మనం పాటించకపోతే ఎట్లా? అందరూ చట్టాలు పాటించాలని చెప్పే స్థితిలో ఉండి మనం కూడా చట్టాలను పాటించాలి. మీరు సరదాగా హుషారుగా చేయండి అప్పుడప్పుడు. కావాలంటే నాకు 2 ఎకరాల స్థలం ఉంది కదా, అక్కడ వచ్చి మీరు కావాలంటే బైక్ వేసుకుని తిరగండి. కావాలంటే మీకు కావాలంటే ఒక మడ్ రేస్ పెడతాను అక్కడ, ఓ బైక్ రేస్ పెడతాను. మీరు కొంచెం అక్కడ ఆడుకుని దెబ్బలు తగలకుండా హెల్మెట్లు, బాడీ ఆర్మర్ ఇచ్చి మీరు తిరగండి. మీరు బాగుండాలనే కదా మేము అందరం చేసేది. సో మీరు ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో ఉండాలి. మీరందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి. చిన్నపిల్లలందరికీ ఉన్నతమైన జీవితం ఉండాలి. వచ్చే తరం కోసం పనిచేస్తున్నాం. ఓజియా.